ప్రభువైన యేసయ్య పేరిట మీ అందరికీ వందనాలండి. నా పేరు మీ అందరిలో మీలో చాలామందికి తెలుసు.
కూర్చోండి అమ్మ, పక్కన కూర్చోండి.
నా పేరు మాధవరావు. చాలాసార్లు వస్తూ ఉంటాను. ఒక సంవత్సరం అయితే నేను సంవత్సరం అసలు ఒక్క వారం కూడా మానకుండా ఆ మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎన్ని వారాలు అయితే శుక్రవారాలు వచ్చినాయో అన్ని వారాలు కూడా నేను వచ్చాను. కారణం ఏంటంటే దేవుని మీద ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం, తర్వాత దేవుడు నా కుటుంబంలో లేదా నా జీవితంలో చేసినటువంటి మేళ్లను బట్టి, అంతేకాదు ఇంకా మేళ్ళు చేయాలి, నాకు కొన్ని అవసరతలు ఉన్నాయి, కొంత వేదన నా జీవితంలో ఉంది, ఆ దుఃఖం ఆ బాధ అంతా తొలగిపోయేటట్లు దేవుడు తీసివేయగలిగినటువంటి దేవుడు కాబట్టి, మేలు చేయగలిగిన దేవుడు కాబట్టి నా కొరకు మన కొరకు తన రక్తాన్ని కార్చి భూమి మీదకి వచ్చి ఒక రిక్తుడిగా, ఒక దీనుడిగా భూమి మీద శ్రమలు అనుభవించి, ఉగ్రతను అనుభవించి, వేదన అనుభవించి, మన కొరకు కన్నీరు కార్చి తన రక్తాన్ని తన ప్రాణాన్ని దారబోసినటువంటి వాడు మన కొరకు ఉన్నాడు. మన రక్షకుడు, మన మన శ్రమల్లో, మన వేదనల్లో, దుఃఖంలో మనల్ని తప్పకుండా రక్షిస్తాడనేటటువంటి నమ్మకంతో, విశ్వాసంతో ఆ దేవుని సన్నిధిలోకి ప్రత్యేకంగా ఇక్కడికి ఇక్కడికి ఎందుకనంటే దేవుడు ఇక్కడికి వచ్చినప్పుడు తప్పకుండా మేలు చేస్తాడనేటటువంటి ఒక నమ్మకం. దేవుడు కోరుకున్నటువంటి స్థలం ఇది.
కూర్చుండండి, అందరు కూర్చోండి, కాసేపు కూర్చోండి.
దేవుడు దేవుడు కోరుకున్నటువంటి స్థలం ఇది. ఇక్కడ సేవకునికి దేవుడు వాగ్దానం చేశాడు. పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలుసు, సొలొమోను ప్రా సొలొమోనుతో మాట్లాడతాడు, దేవా నీ కొరకు దేవాలయాన్ని కట్టాను కాబట్టి ఇక్కడ ఇజ్రాయేలీలు అనేక సమయాల్లో అనేక శ్రమలను బట్టి, అనేక దుఃఖాలను బట్టి, వేదనను బట్టి మీ సన్నిధిలోకి వచ్చినప్పుడు నువ్వు అసలు కన్నులు మూయకుండా వారి యొక్క ఆ ఆ బాధ అంతా కూడా నువ్వు వినాలి, వారి మాటలు నువ్వు వినాలి, విని నువ్వు మేలు చేయాలి అని ఆ దేవుణ్ణి అడిగినప్పుడు, యెహోవా దేవుణ్ణి అడిగినప్పుడు, నేను నా ఆత్మ ఇక్కడ ఉంచుతాను, నేను తప్పకుండా ఎవరైతే ఏ సమయంలో అయితే వస్తారో అక్కడ అప్పుడు వారి మనవి విని నేను తప్పకుండా మేలు చేస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. అలాగే ఈ స్థలంలో, ఈ స్థలాన్ని దేవుడు కోరుకున్నటువంటి స్థలం ఇది. ఒకానొకప్పుడు సేవకునికి వాగ్దానం చేసినటువంటి స్థలం ఇది. ఈ స్థలంలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవిస్తానని, ఆదరిస్తానని, ఆశీర్వదిస్తానని, మనకున్నటువంటి శ్రమల్లో నుంచి, వేదనలో నుంచి దేవుడు విడుదల చేస్తానని వాగ్దానం చేశాడు. కనుక ఈ స్థలంలోకి నమ్మకం ఉండి విశ్వాసంతో ఈ సన్నిధి ఈ ఈ స్థలంలోకి నేను వస్తున్నాను. నేనే కాదు, నా కుటుంబ సభ్యులందరూ వస్తున్నారు. అందరికీ విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. కారణం ఏంటంటే విశ్వాసము లేని, క్రియలు లేనటువంటి విశ్వాసము మృతము కనుక విశ్వాసము, ఆ విశ్వాసాన్ని బట్టి ఈ స్థలంలోకి వస్తున్నాము. అట్లాగే ఈరోజు దేవుడు ద్వారాన్ని గ్రహించాడు. అది మీకందరికీ మీకందరికీ సాక్ష్యం రూపంలో చెప్పాలని అమ్మగారు అన్నారు. కానీ కారు, ఐశ్వర్యము, అంతస్తు, ధనము ఇవి నా దృష్టిలో శూన్యం. నన్ను అడిగితే, దేవుడు నన్ను అడిగితే నీకు ఎంత ధనం కావాలని అడిగితే నాకు ఒక రూపాయి కూడా అక్కర్లేదని చెప్తాను. కారణం ఏంటంటే ధనము మన జీవితాలలో సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని ఇవ్వదు. కడుపు నింపొచ్చు కానీ సంతోషాన్ని, ఆనందాన్ని ఇవ్వదు. దేవుని దగ్గర నుంచి మనం కోరుకునేది ఏదైనా ఉంటే మన శ్రమల నుంచి, మన దుఃఖాన్ని నుంచి మనల్ని దేవుడు విడుదల చేయాలి. దేవునిలో మనం సంపూర్ణంగా ఆనుకొని ఉండేటటువంటి విధానం మనకు కావాలి. కారణం ఏంటంటే మన రక్షకుడు ఆయనే కనుక మనకు వచ్చేటటువంటి ప్రతి ప్రతి చిన్న సమస్య నుంచి దేవుడు విడుదల చేయాలి. మనుషులు విడుదల చేయలేరు. భక్తుడు అంటాడు, మనుషులను నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులు మనల్ని ఉద్ధరించలేరు, మనుషులు మనల్ని కాపాడలేరు, మనల్ని విడుదల చేయలేరు. దేవుడు మనల్ని కాపాడాలి. కొన్ని రోజుల క్రితం ఒకసారి చెప్పాను, అయినా అప్పుడు నేను చెప్పింది ఏంటంటే, నా బిడ్డను తీసుకొస్తాను, ఇక్కడికి తీసుకొచ్చి నేను వాడి చేత నేను సాక్ష్యం చెప్పిస్తానని చెప్పాను. కానీ వాడు సాక్ష్యం చెప్పడానికి కొంచెం సిగ్గుపడుతున్నాడు కాబట్టి నేనే మరలా చెప్పాల్సి వస్తుంది. సడన్గా కడుపు నొప్పి ప్రారంభమైంది వాడికి. రాజమండ్రి నుంచి విజయవాడ వస్తూ ఉన్నాడు. విజయవాడ వస్తూ ఉన్నప్పుడు సడన్గా ట్రైన్లో ఉన్నప్పుడు కడుపు నొప్పి ప్రారంభమైంది. అయితే అక్కడ రాజమండ్రిలో మరలా దిగి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంజెక్షన్ చేశారు, తగ్గిపోతుంది అని చెప్పారు. కానీ ట్రైన్ ఎక్కిన తర్వాత మరలా అదే కడుపు నొప్పి, అదే తీవ్రత మరలా ప్రారంభమైంది. ప్రారంభమైనప్పుడు మా అన్నయ్య వాళ్ళ అబ్బాయిలు ఏమన్నారంటే, కాదు ఇక్కడ రాజమండ్రిలో దిగిపోయి ఏదన్నా హాస్పిటల్లో, మంచి హాస్పిటల్లో అడ్మిట్ అయితే అది గ్యాస్ట్రో కావచ్చు, లేకపోతే ఇంకేదైనా అల్సర్ కావచ్చు, లేకపోతే వేరే విధమైనటువంటి నొప్పి కావచ్చు, అంచేత ఇక్కడ దిగిపోయి ఇక్కడ మంచి హాస్పిటల్ అడ్మిట్ అవుదాం, ఆ చిన్నాన్నలు చిన్నమ్మళ్ళు అందరూ ఇక్కడికి వస్తారులే అని అంటే, కాదు కాదు నేను విజయవాడ వెళ్ళిపోయి అక్కడ అడ్మిట్ అవుతానని అంటే, సరే విజయవాడ అలాగే అదే కడుపు నొప్పితో అదే బాధతో విజయవాడ రావడం జరిగింది. రావటం రావటం ఆటో ఎక్కారు, ట్రైన్ దిగి ఆటో ఎక్కి ఆ భవానీపురం దగ్గరలో భవానీపురం దగ్గరలో
అందరం లేచి నుంచుందాము. దైవజనులు కరుణాకర్ గారు వస్తున్నారు.
అయ్యగారు వచ్చారు. అయినా రెండు మాటల్లో నేను ముగించేస్తాను. అయ్యగారు రారేమో, కొంచెం విపులంగా చెప్దామని అనుకున్నా. అయ్యగారు వచ్చారు కాబట్టి నేను నాలుగు మాటల్లో ముగించేస్తాను. అయితే ఓకే, హాస్పిటల్లో అడ్మిట్ చేశాం. భవానీపురానికి ఆ గొల్లపూడికి మధ్యలో ఉన్నది, మీకు తెలుసు, ఆందివేనే ఉన్నది ఆంధ్ర హాస్పిటల్స్. ఆంధ్ర హాస్పిటల్స్ అడ్మిట్ చేసిన తర్వాత రాత్రి కాలంలో సాయంకాలం అడ్మిట్ చేశాము. ఉదయం ఆ డాక్టర్స్, దాని కన్సెంట్ డాక్టర్స్, గ్యాస్ట్రోకు సంబంధించినటువంటి ఆ డాక్టర్స్ వచ్చి వారంతా స్కానింగ్ చేయించారు, తర్వాత ఎక్స్రేలు తీశారు, తర్వాత బ్లడ్ టెస్టులు చేశారు, ఇంకేంటేంటంటో చేశారు. చాలా ఖర్చు అయింది. నేను అనుకున్నాను ఇదేంటి ఎంత ఖర్చు అవుతుందని అనుకున్నాను. డాక్టర్స్ అన్నారు కదా, కొంచెం టిపికల్గానే ఉన్నదండి, మేము ఇప్పుడు చెప్పలేము అని అన్నారు. తర్వాత సాయంత్రం మరలా డాక్టర్ గారు వచ్చారు. డాక్టర్ గారు వచ్చి మరలా చెప్పలేమన్నారు. మరుసటి రోజు ఇంకోటి ఏంటి చెప్పడం మర్చిపోయాను, వెళ్ళటం వెళ్ళటమే ఐసీయూలో పెట్టారు, ఇంటెన్సివ్ కేర్లో పెట్టారు. ఇంటెన్సివ్ కేర్ అంటే కొంచెం కాంప్లికేటెడ్ కేసెస్ అయితేనే తప్ప ఇంటెన్సివ్ కేర్లో పెట్టరు, మనందరికీ తెలుసు. ఐసీయూలో పెట్టారు. ఐసీయూలో పెట్టిన తర్వాత ఆ రోజు అయిపోయింది. మరుసటి రోజు నుంచి ఇక అదేదో వేరే దాని పేరేదో చెప్పారు. చెప్పి ఇది కొంచెం కష్టమండి, మీ వాడు కొద్దిగా టిపికల్గా టిపికల్గా ఉన్నాడు, అంత సేఫ్ కండిషన్ కాదు అన్నారు. నాకు కొద్దిగా డౌట్ వచ్చింది, ఏంటి ఇట్లా ఉన్నది, మా చిన్న బిడ్డ ఇట్లాగే విజయవాడ ఇంటెన్సివ్ కేర్లో పెడితే నలభై రోజుల నుండి తర్వాత మాకు దక్కలేదు, వెళ్ళిపోయాడు, కన్నీళ్లు కార్చాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు సంవత్సరాల తరబడి కన్నీళ్లు కారుస్తూనే ఉన్నాం. ఇదేంటి ఈ బిడ్డ ఇట్లా జరుగుతూ ఉన్నది, దేవు దేవుడు ఇట్లా చేస్తున్నాడండి తండ్రి ఏమిటి అని అనుకున్నాను. నేను అనుకుని దేవుని మీద నమ్మకం ఉంచడం ప్రారంభించాను. దేవుడు నా దేవుడు నాకు తప్పకుండా తిరిగి ఇస్తాడు, నాకు నా నేను విశ్వాసం ఉంచాలి, విశ్వాసం ఉంచుతాను, ఏమీ కాదు అనేటటువంటి ఒక దృఢ నిశ్చయంతో నేనున్నాను. రెండో రోజు కష్టమేనండి అని చెప్పన్నారు. నేను ఇంటి దగ్గర ఇంటికి వెళ్తే ఉంటే మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఇద్దరు వచ్చారు, ఇద్దరు ఉంటున్నారు అక్కడ. తర్వాత ఆ డాక్టర్స్ ఏమంటున్నారంటే, మూడో రోజు నుంచి ఏమంటున్నారంటే, డౌటేనండి, ఆ డౌటేనండి కష్టం అని చెప్పారు. మూడో రోజు చెప్పారు, నాలుగో రోజు చెప్పారు, ఐదో రోజు కూడా చెప్పారు, డౌటే అని చెప్పారు. డౌటేనండి, తిరిగి రావటం ఇట్లాంటి కేసెస్ ఎవరు బాగుపడలేదు అని చెప్పారు. కానీ ఇంటికి వచ్చి ఇంటి దగ్గర మా మిస్సెస్ అడుగుతుంది, మా పాప అడుగుతుంది, ఎట్లా ఉన్నారు ఎట్లా ఉన్నారా, బాగానే ఉన్నాడు, ఆ రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేసేస్తాడంటే ఇంటికి వచ్చేస్తాడు అని చెప్తున్నాను, అబద్ధం చెప్తున్నాను. నా మనసులో ఏంటంటే నా దేవుడు నాకు అన్యాయం చేయడు, తప్పకుండా నా బిడ్డను నాకు తిరిగిస్తాడు. కారణం ఏంటనంటే నేను రోజుకు ఆరు గంటలు ప్రార్థన చేసేవాడిని, తరువాత ఆరు గంటలు ఐదు గంటలు అయింది, తరువాత ఇప్పుడు నాలుగు గంటలు, రోజుకి నాలుగు గంటలు ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకి అనేకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాలను మనం అనుసరిస్తున్నాం కదా, దేవుని చిత్తంలో మనం మనం సమర్పణ చేసుకుని మనం జీవిస్తున్నాం కదా, దేవుడు అన్యాయస్తుడు కాదు, తప్పకుండా కనికరిస్తాడు అనేటటువంటి నమ్మకంతో, విశ్వాసంతో నేను ఇంట్లో బాగానే ఉన్నాడు, రెండు రోజుల్లో వచ్చేస్తాడని చెప్పి చెప్తున్నారు డాక్టర్స్ అని చెప్పాను. ఐదో రోజు అయిపోయింది. ఆ ఐదో రోజు ఇక డౌట్ ఉండి మా మిస్సెస్ ఏం చేసిందంటే అయ్యగారికి ఫోన్ చేసింది. అయ్యగారు మాకు కొద్దిగా భయంగా ఉంది, బిడ్డ ఎట్లా పరిస్థితి ఇట్లా ఉంది అని అంటే అయ్యగారు వస్తా వస్తా ఒక ప్రేయర్ బాటిల్ తీసుకుని వచ్చారు. ప్రేయర్ బాటిల్ తీసుకుని వచ్చి ఐసీయూలోకి వెళ్ళాము. ఐసీయూలో ఆ పొట్టంతా తడిమి చూస్తే చాలా గట్టిగా ఒక రకంగా ఉంది. ఏంటి ఇంత హార్డ్గా ఉందని ఆ ప్రేయర్ ఆయిల్ ఆ పొట్టంతా కూడా అయ్యగారు ఆ పొట్టకి, కాళ్ళకి, తర్వాత ముఖం మీద సిలువేయటం ఇదంతా చేశారు. అది అయిపోయింది. తర్వాత రెండో రోజు కూడా వచ్చారు. రెండో రోజు కూడా వచ్చి ప్రార్థన చేసినప్పుడు మరలా పొట్ట మీద చేయి వేసినప్పుడు ఆ పొట్ట హార్డ్గా ఒక రాయిలాగా ఉండేది ఏమైందనంటే మొత్తం డైల్యూట్ అయిపోయింది. హల్లెలూయా! మొత్తం డైల్యూట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అయ్యగారికి అర్థమైపోయింది. అర్థమైపోయి ఏమన్నారంటే, వెళ్తూ వెళ్తూ అయ్యా బయటకు వచ్చి చాలాసేపు మేము మాట్లాడుకున్నాం, అయ్యగారు రేపు సాయంత్రానికి కమలాకర్ ఇంటికి వచ్చేస్తాడు అని చెప్పున్నారు. హల్లెలూయా! డాక్టర్స్ ఏం చెప్పారంటే ఐదు రోజులు ఆరు రోజులు కష్టమేనండి, డౌట్ అండి, మీరు పెద్ద నమ్మకం ఉంచుకోవద్దు అని అన్నప్పుడు నాకు గుండె కొంచెం బాధ అనిపించేది, వేదన అనిపించేది. కానీ పైకి కన్నీళ్లు కార్చలేక మదన పడతా ఉండేవాడిని, బాధపడతా ఉండేవాడిని, దుఃఖిస్తూ ఉండేవాడిని. రాత్రులు నిద్ర పట్టేది కాదు. సగం రేత్రి నాడు వెళ్ళి చూసి వస్తూ ఉండేవాడిని, మూడు గంటలకు వెళ్ళిపోయి చూసి వస్తూ ఉండేవాడిని. ఓకే, అయ్యగారు రెండో రోజు వచ్చిన తర్వాత అన్నారు కదా, అయ్యగారు రేపు రేపు ఇంటికి వచ్చేస్తాడండి కమలాకర్ అన్నారు. బైబిల్లో మొన్న కూడా చెప్పాను నేను, ఒక వాక్యం ఉంది, సేవకులు ప్రవచించినప్పుడు దేవుడు అంటాడు కదా, నా సేవకుని యొక్క మాటను రూఢీపరచువాడను నేనే, నిన్ను స్వస్థపరిచే యెహోవాను కూడా నేనేనని దేవుడు మాట్లాడతాడు కదా. సో ఐదో రోజు సాయంత్రం డాక్టర్స్ అన్నారు కదా, మీ వాడు ఆ డెడ్ లైన్ దాటి యువతలకు వచ్చాడండి అన్నాడు. అయ్యగారు, ఆ సార్ డాక్టర్ డాక్టర్ గారు ఎప్పుడు వెళ్ళిపోవచ్చు అని అంటే, ఇవాళ వెళ్ళిపోవచ్చు కానీ రేపు ఉదయం తీసుకెళ్ళిపోండి, ఏం పర్వాలేదు, తగ్గిపోయింది అని అన్నాడు. హల్లెలూయా. ఇది జరిగింది. కారు కూడా దేవుడిచ్చాడు. చాలా రోజుల నుంచి అనుకున్నాం కారు కొనాలని అనుకున్నాం, కానీ కారు మీకు చెప్పాను కదా, కారు నా దృష్టిలో పెద్ద విలువైనది అన్నట్లుగా నేను అనుకోను. అయినా కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నాను. కారణం ఏంటంటే దేవుడు మన జీవితంలో మనకు అనుగ్రహించే ప్రతిదీ దేవుని ఆశీర్వాదమే. దేవుని యొక్క ఆశీర్వాదము ఐశ్వర్యమునిస్తుందని పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉంటుంది. దేవుని కృప ఉంటే మనకు అన్నీ వస్తాయి. దేవుని ఆశీర్వాదం ఉంటే మనకు అన్నీ వస్తాయి. ఫలానాది వస్తుంది, ఫలానాది రాదని ఏమీ ఉండదు. మనకి ఏది కావాలంటే అది వస్తుంది, అది వస్తుంది. అనేక మంది విశ్వాసులు ఏది అడిగితే అది ఇస్తున్నాడు దేవుడు. కారణం ఏంటంటే దేవుడు ఆశీర్వదించే దేవుడు. భూమికాశములను సృష్టించిన యెహోవా చేత ఆశీర్వదించబడిన వారులారా అని పరిశుద్ధ గ్రంథంలో ఉంటుంది. మనందరం ఆశీర్వదించబడిన వారు, విశ్వాసులు, క్రైస్తవులు. దేవుడు మనల్ని ఎప్పుడు ఆశీర్వదిస్తాడు. నాకు కారు ఇవ్వటమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి మీలో అనేక మందిలో ఏదైతే అడుగుతున్నారో అది దేవుడు తప్పకుండా ఇస్తాడు, ఇస్తాడని మనం విశ్వసిద్దాం. మీ అందరికీ మరోసారి వందనాలండి. అయ్యగారికి వందనాలు, అమ్మగారికి వందనాలు.
దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. మాధురావు గారు ఇచ్చిన సాక్ష్యము, ఆయన ఒక కుమారుడు కమలాకర్ ఉన్నారు. ఆయన యొక్క పరిస్థితిని మరి వివరించారు. నిజంగా ఆ ఫుడ్ పాయిజన్ అయ్యి ఆయన కడుపు అనారోగ్యంతో పడి ఉండగా ఇంచుమించు రెండు మూడు లక్షల రూపాయలు హాస్పిటల్లో ఖర్చు పెట్టడం జరిగింది. కానీ ఆయనను నమ్మకం దొరకని పక్షంలో దేవుని మందిరానికి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నారు. దేవుడి మహాకృపలో కమలాకర్ బ్రదర్ కోలుకున్నాడు. ఎక్కడున్నారంటే బ్రదర్ వచ్చాడు ఇంతకుముందు. బయట ఉంటే బ్రదర్ పిలవండి, ఒకసారి అందరం చూద్దాము. నిజంగా ఆయన కండిషన్ చాలా హరబుల్. ఐసీలో ఉంచి డాక్టర్స్ అతన్ని బయటికి అసలు రావద్దు, ఆక్సిజన్ తీయొద్దు అని చెప్పారు. మరి దేవుడు ఆయన స్వస్థపరిచాడు. బయట ఒకరు మాకు ఎవరు వెళ్ళాము అక్కడ ఉంటారు చూడండి. కమలాకర్ బ్రదర్ అని కేకండి. సజీవుడవైనా యేసయ్యా నిన్నాశ్రయించిన నీ వారికి సహాయకుడై తృప్తి పరచితివి. సమృద్ధితో సజీవుడవైనా యేసయ్యా నిన్నాశ్రయించిన నీ వారికి సహాయకుడై తృప్తి పరచితివి. సముద్రమంతా సమృద్ధితో ఆరాధింతును నిన్నే, ఆనందించెదను ఆనంద ధ్వనులతో ఆరాధించద నిన్నే ఆనంద నిన్ను ఆనంద ధ్వనులతో సజీవుడవైనా. హల్లెలూయా, ప్రభు స్తోత్రం. మరి బ్రదర్ తన పరిస్థితిలో ఉండగా మరి తండ్రి గారు తల్లి గారు ఎంతగానో ప్రార్థించారు, మనకు కూడా చెప్పారు. నేను ఈయన విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు మరి ఒళ్ళు ముఖం అంతా వాపు వచ్చి కడుపు ఎంతగానో వాసి బిగబట్టి మరి ఆక్సిజన్ మీదే ఉండాలని డాక్టర్లు కండిషన్ చెప్పారు. ఒక్క నిమిషం అట్లా మాట్లాడడానికి తీసినా మీరు తీయొద్దంటే తీయొద్దని కసురుకున్నారు. కొంతసేపు నేను ఎక్కువగా మాట్లాడటానికి నిలబడ్డా, మీరు ఎవరు ఉండొద్దు పోండి, ఆయన మా ఆక్సిజన్ తీసేస్తున్నాడు, అలా అయితే ప్రమాదం అని. మళ్ళీ పల్స్ రేటు కొంచెం తేడాగా కనిపిస్తుందని, మరి ఆయన శ్వాస తీసుకునేది కూడా కొంచెం తేడాగా ఉందని, మరి డాక్టర్లు అక్కడ ఏదైతే రిపోర్ట్స్ కనిపిస్తున్నాయో అవి మాత్రం చాలా అబ్నార్మల్గా ఉన్నాయి. వాటన్నిటిని కూడా మరి నార్మల్ చేసి దేవుడు క్షేమంగా కమలాకర్ బ్రదర్ని మీరు మందిరానికి వస్తారు, తప్పకుండా సాక్ష్యం ఇస్తారని చెప్పినాం. చాలా హెల్తీగా ఇంత లావు చక్కగా మంచి మంచి స్టూడ్గా ఉండేవాడు పర్సన్, మరి చాలా బక్కగా అయిపోయాడు. కారణం ఏంటంటే ఆ ఒక ఎఫెక్ట్, ఫుడ్ బయట తినడం వల్ల ఆయనకి కొంచెం ఫుడ్లో ఇన్ఫెక్షన్ రావటం, కడుపులో బాధ కలగటం, మరి అలా జరిగింది. దేవుడు స్వస్థపరిచిన విధానం దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారా బ్రదర్ కమలాకర్ బ్రదర్?
ఆ, చాలా ఆరోగ్యం.
ఎవరు స్వస్థపరిచారు నిన్ను?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు. మీకు అందులో నుంచి బయటికి వస్తానని నమ్మకం కలిగిందా ప్రార్థన చేసుకుంటున్నప్పుడు?
ఆ, కలిగింది.
నిజంగా కండిషన్ సివియర్గా ఉంది, చాలా సీరియస్ కండిషన్.
స- సీ- చాలా సీరియస్.
దేవుడి మహాకృప, అందుని బట్టి దేవాదేవునికి మహిమ కలుగుగాక. ఈ సాక్ష్యం దేవుడు దీవించు. అదే కాకుండా మంచి టాటా హారియర్ కారు కొనుక్కున్నారు. మరి ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నారు ఆ కారు కొనుక్కోవాలని, కారు కొనుక్కునే భాగ్యం దేవుడు ఇచ్చాడు. అందుని బట్టి దేవుని స్తుతులు. పెద్ద పెద్ద కారు. అలాగే వివాహం కావాలని కోరుకుంటున్నారు. మరి వివాహానికి మంచి సంబంధం దొరకాలని కూడా ప్రార్థిద్దాం. మరి కుటుంబంలో శుభకార్యం కూడా చూడాలి ఈ సంవత్సరం. మరి దేవుడు వారికి కృప చూపించును గాక. సజీవ.